Hi, welcome to Telangana B R S Tech. Subscribe చేసుకొని చూడండి. కళ్ళు మబ్బుగా కనిపిస్తున్నా, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మనము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఏం చేస్తామంటే ఆ యొక్క కన్నును ఏ విధంగా బాగా చేయాలో ఇందులో చూపించడం చెప్తాము. లెన్స్ ఏ ఏ విధంగా కంటి పొర ఏదైతే ఉందో ఆ విధానాన్ని తొలగించే విధానము మీకు సరైన పద్ధతిలో చూపిస్తాము. అయితే మీరు శ్రద్ధగా వినండి, భయపడాల్సిన అవసరం లేదు. కొంతమంది కన్ను పూర్తిగా ఒక కన్ను కనిపిస్తుంది, మరో కన్ను కనిపించదు. అలాంటి వారి కోసము మీకు చూపిస్తున్నాం. కొంతమందికి హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క ఆపరేషన్ ద్వారా తగ్గదు, కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో హండ్రెడ్ పర్సెంట్ కంటి మబ్బు, కనుచూపు, మన సరిగ్గా దూరం చూపు లేకపోతే వారికి సరైన సర్జరీతో సరిచేస్తాము. ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ చాలా రకాలైన మిషన్లు ఉన్నాయి. మిషన్లతో ఫస్ట్ మేము ఏం చేస్తామంటే హండ్రెడ్ పర్సెంట్ మేము ప్రూఫ్తో చూపిస్తున్నాము. ఇక్కడ చూడండి, మిషన్ ఉంది కదా, ఈ మిషన్ కంటి దగ్గరికి తీసుకుపోయి ఏం చేస్తామంటే షార్టింగ్స్ క్లౌడ్గా కనిపిస్తున్న మేఘాలు మేఘాలుగా మబ్బుల్లో పోయినట్టు కనిపిస్తున్న వాటిని మేము సరిచేస్తాము. ఎలా అంటే ఆ యొక్క లేజర్ కిరణాలు ఉపయోగించి కంటిపై ఉన్న పొరను కట్ చేసిన తర్వాత మేము మళ్ళీ ఇంకొక దగ్గరికి పంపిస్తాం. ఫస్ట్ లెన్స్ను ఏ విధంగా కట్ చేస్తారో ఇక్కడ చూడొచ్చు. ఫస్ట్ మొహంపై క్లీన్గా శుభ్రపరుస్తారు కన్నును, ఐ కాంటాక్ట్స్ను వేసిన తర్వాత ఇలా విధంగా స్క్రీన్లో చూపించినట్టుగానే ఉంటుంది surgery. విధంగా బా మొహం పైన ఆ విధంగా క్రీములు ఏమి రాకుండా వేసిన తర్వాత ఏం చేస్తామంటే మిషన్ను కిందికి తీసుకురండి. స్టార్ట్ అయిందా? Other things are very important. So and start. So take care for highest అంటే ఇక్కడ మీరు ఈ యొక్క విజన్ను మీరు టీవీలో కూడా చూసుకోవచ్చు. హై కాంటాక్ట్స్ను ఏ విధంగా ఆ యొక్క బ్లర్ ఏ విధంగా వస్తుందో దాన్ని మేము రిమూవ్ చేసి అంటే తొలగించి ఆ పొరను కట్ చేస్తారన్నట్టు. ఇక్కడ ఇది మొదటి స్టెప్. మొదటి స్టెప్ బాగా చూడండి. ఆ మిషన్ కిందకు దించండి కొద్ది కొద్దిగా. ఇక్కడ కంట్లో ఐడ్రాప్ వేయండి, అనస్థీషియా అనస్థీషియా వేశారు.
సరిగ్గా చూడండి, పేషెంట్ అనస్థేషియా అయిపోయింది కన్ను. ఇప్పుడు ఎలాంటి నొప్పి కానీ బాధ కానీ ఉండదు. మిషన్ సాయంతో మనం లేజర్ కరెక్ట్గా స్టాప్, ఆగండి, ఓకే, విజన్ చూడండి, ఓకే, ఓకే చూడండి. ఇక్కడ మీకు కన్ను ఏ విధంగా ఆ యొక్క పొరలు ఎన్ని ఉన్నాయో వాటిని తొలగిస్తుంది ఈ యొక్క విజన్ ద్వారా. తొలగించడం వల్ల మీకు కను దృష్టి చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ పొరను తొలగించే విధానం చూపిస్తున్నాం. ఆ లెన్స్ ఏవైతే ఉన్నాయో ఎవ్రీథింగ్ ఆల్ బ్యాక్ వచ్చేస్తాం మనము. ఆ పొరని విధంగా మీరు చూస్తున్నారు కదా, అక్కడ చూడండి, అక్కడ చూసి చూడండి కట్ చేస్తున్నాము. మేము ఓకే చెప్పి యాక్సెప్ట్ చేస్తున్నాము. ఆ కంటిపై ఉన్న పొరను లెన్స్ ఏదైతే ఉందో according it that is all are ready now are will the ladder to మనము చెప్పిన విధంగా నేను అంగీకరించి ఆ యొక్క పొరను కట్ చేస్తున్నాను అన్నమాట. దాన్ని రిమూవ్ చేసిన తర్వాత మనము వేరే దిక్కు పోయే దిక్కు చూడవచ్చు. దాన్ని కట్ చేసే విధానాన్ని చూడండి, మీకు మంచిగా అర్థమవుతూ ఉంటుంది. ఈ విధంగా లేజర్తో కంటిపై ఉన్న లెన్సును ఫస్ట్ తొలగిస్తారు. మనకు నూటికి నూరు శాతం అయితే ఈ కంటి మబ్బులు, తర్వాత కన్ను కర్చే కన్ను కనిపించకపోవడం, అంత బ్లర్గా కనిపించడం, దూరం చూపు దగ్గర చూపు లేకపోతే ఈ విధంగా చేస్తారు. ఇక్కడ నుంచి వేరే దగ్గరికి మళ్ళీ షిఫ్ట్ చేయాలి. ఏ ఏ టెక్నాలజీతో ఇప్పుడు మనము వైద్యం చేస్తున్నాము. ఇక్కడ ముందుకు వచ్చినాం కదా, ఇప్పుడు కన్నును బాగా శుభ్రపరచాలి. నెంబర్ ఆఫ్ టూ మెథడ్స్ ఉన్నాయండి. మీరు జాగ్రత్త వహించి క్యాట్రాక్ట్ ఈ యొక్క ఇన్ప్లేస్ మనం ఎలా చేయాలి, two more machine are used here. మనము ఇక్కడ మిషను సహాయంతో మనము ఆ విధంగా చేస్తాము. కన్నును చూడవచ్చు. ఇక్కడ మిషన్ ఇంపార్టెంట్ అండ్ మనము ఆ యొక్క ఇప్పుడు మిషన్లో ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కట్ చేసిన లేజర్తో కట్ చేసినటువంటి పార్ట్స్ భాగాలు ఏమన్నా ఉన్నాయో వాటిని ఈ విధంగా కొన్ని ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, నొప్పి ఆ విధంగా కలగకుండా మనము కన్ను ఐ ఏదైతే అంటున్నామో దాన్ని పూర్తిగా క్లీన్ చేస్తాం అన్నట్టు. ఇక్కడ మంచిగా మైక్రోస్కోప్ లాంటి యంత్రాలు ఉపయోగించి మనము ఇక్కడ క్లీన్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది అన్నట్టు. క్లీనింగ్ ఇప్పుడు మనకు అనస్థేసియా ఇచ్చాం కంటికి, ఇప్పుడు అది మొద్దుబారిపోయి ఉంటుంది, ఏ విధమైనటువంటి నొప్పి కానీ ఏది ఉండదు. కాబట్టి ఇక్కడ మీరు గమనించవలసింది ఏంటంటే మనము చాలా జాగ్రత్త, సున్నితమైన అంశం కాబట్టి డ్రెస్ చేంజ్ చేయాలి. Okay, is only avoid. Okay, take care. Gloves వేసుకొని నర్స్ ఇలా విధంగా తీసిన తర్వాత వన్స్ అగైన్ మనము స్టెరిలిన్ తీసుకొని చేతులకు రుద్దుకొని ప్రాసెస్ ప్రాసెస్ థియేటర్లో మనము ఈ విధంగా ప్రాసెస్ చేయబడుతుంది. వెంటనే ముందుకు వెళదాం. ఆపరేషన్ ఏ విధంగా ఇది దీన్ని కంటి పాప అంటామా, దాని పాపపై ఉన్నటువంటి పొర లెన్స్ అంటే కంటి శుక్లము ఏదైతే ఉందో ఆ శుక్లాలను తొలగించి కొత్త లెన్స్ వేస్తారు అన్నట్టు. ఇక్కడ ఆ శుక్లాలను తొలగించే ప్రక్రియను మీరు చూడవచ్చు. ఇలా కొన్ని పరికరాలు ఉంటాయి. ఇప్పుడు మనం రిమూవ్ చేసినాం కదా, కట్ చేసినాం కదా, క్యాప్సల్ పిక్కుడు అన్నట్టు, అంటే క్యాప్సల్తో అది సంగ్రహిస్తాం మనం. ఇక్కడ of the follow the water కొంచెం వేసుకోండి. We are okay. This process is called hypro. Okay, this is lens. Lens మనము జాగ్రత్తగా రిమూవ్ చేస్తాం, కట్ చేసి తీసేస్తాం. ఇక్కడ జాగ్రత్తగా చూడండి ఏ విధంగా జరుగుతుందో ఆపరేషను. ఇన్స్ట్రుమెంట్ now చాలా జాగ్రత్తగా ఉపయోగించాలి. వెంట ఈ విధంగా చూస్తే కంటిలోని మబ్బు మనకు దూరం చూపు దగ్గర చూపు సరిగా కనిపించదు. కాబట్టి మనం ఏం చేస్తామంటే వీటిని ఉపయోగించడం వల్ల మనకు దూరం చూపు దగ్గర చూపు కంటి అద్దాలు అవసరం లేకుండానే అన్నీ చూడగలుగుతాం. Eighty five percent ninety percent చూస్తున్నారు కదా. ఈ విధంగా కన్ను గుడ్డుపై పొరను ఈ విధంగా తొలగించడం. తిప్పండి గుడ్డును ఇంకా కొంచెం మెల్లమెల్లగా. One open pipes is separated. Okay, నెక్స్ట్ పీస్ మనము తీసుకున్నాము, మళ్ళా సపరేట్ చేసి నెక్స్ట్ పీస్ మనము ఇప్పుడు కట్ చేస్తున్నాము. కంటికి ఏ విధమైన నొప్పి ఉంటుంది, అనస్థీషియా ఇచ్చేసాం కాబట్టి నెక్స్ట్ పీస్ అయితే కట్ చేస్తున్నాం. ఇది సింపుల్గా ఈ విధంగా కట్ చేసుకుంటున్నాం. మనకు కంటి మబ్బులు, దీన్ని కంటి శుక్లాల వ్యాధి అంటారు. దీనికి surgery ఈ విధంగా ఉంటుంది. భయపడవలసిన అవసరమే లేదు. కంటి శుక్లాలను ఈ విధంగానే ఆపరేషన్ చేసి తొలగిస్తారన్నమాట. ఈ విధంగా మీరు చూడండి, ఈ విధంగా అయితే తొలగించడం జరుగుతుంది. ఇంకా ముందుకు పోదాం, మనం నెక్స్ట్ పీస్ తీసుకుందాం. I'm removing with first I have removed and any sufficient I picked the second. మనము సెకండ్ కూడా అందుకోవాలి, మళ్ళీ గుడ్డు త్రిప్పుతూ ఈ విధంగా. అయితే ఇంకా చూడండి, కన్ను యొక్క మోతి అంటారు దీన్ని, కంటి పాప, దానిపై ఉన్నటువంటి పొరను ఈ విధంగా surgery చేసి తీసివేయడానికి గమనిస్తూ ఉన్నారు. ఎప్పుడైనా చాలామందికి కంటి మబ్బుగా ఉన్నా ఏమున్నా మీరు మన గవర్నమెంట్ హాస్పిటల్ అయినటువంటి సరోజినీదేవి హాస్పిటల్, ఇది హైదరాబాద్లోని హిమాయత్ నగర్లో ఉంది. మనము లేదా మెహందీపట్నంలో ఈ యొక్క కంటి హాస్పిటల్ సరోజినీదేవి ఉంది. అక్కడ జరిగేటటువంటి ఈ యొక్క సర్జరీలు పూర్తిగా ఉచితమండి. మీకు ఎలాంటి కన్ను కనిపించకపోయినా లేక మబ్బుగా కనిపించినా అవి కంటి శుక్లాలు కావచ్చు, కంటిపై పొర ఉండి ఉండొచ్చు. దీనికి surgery ఈ విధంగా చేస్తారు. దీనికి ఇంకా మీకు కావలసినంత ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే ఏం చేయాలంటే, మీరు ముందుగా మీరు చేయవలసిన పని ఏంటంటే ఉస్మానియాకు వెళ్ళండి. అక్కడ బ్లడ్ టెస్ట్ చేసుకుంటే ఆర్బిఎస్ ఎంత ఉంది అంటే రక్తంలో చక్కెర శాతం ఎంత ఉంది, షుగర్ లెవెల్స్ ఎంత ఉన్నాయి, చక్కెర వ్యాధి ఉందా లేదా నిర్ధారణ చేసుకోండి. చక్కెర వ్యాధి లేదా బీపీ కూడా చెక్ చేసుకోండి. చక్కెర వ్యాధి ఉంటే దాన్ని నార్మల్ స్థాయికి వచ్చేటంత వరకు మీరు మందులు వాడవలసి ఉంటుంది. ఆ యొక్క డాక్యుమెంట్స్ ఏవైతే మన గవర్నమెంట్ ఉస్మానియా ఇచ్చిందో ఆ సర్టిఫికెట్లు దగ్గర పెట్టుకొని మీరు ఈ వైద్యాన్ని పూర్తి ఉచితంగా చేసుకోవచ్చు.
నేను ఈ విధంగా చెప్తున్నాను. కంటిపైన లెన్స్ మీరు కట్ చేసే విధానాన్ని చూస్తున్నారు. అయితే సిన్స్ రైట్ సైడ్ మనము కట్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఏ విధమైనటువంటి షుగర్ వ్యాధి లేదు ఈ పేషెంట్కు. మనము కంటి పాప పైన ఈ విధంగా స్టీల్ ఆపరేషన్ థియేటర్లో మనం ఈ విధంగా చేస్తున్నాం. ఫ్రెండ్స్, మీరు ఈ విధంగా అయితే భయపడాల్సిన అవసరం లేకుండా కంటి పాపను మనము ఈ విధంగా రిమూవ్ చేయాలి. అయితే ఇది హండ్రెడ్ పర్సెంట్ మీకు పూర్తిగా నయం అవుతుంది ఈ ఆపరేషన్ వల్ల. ఎందుకంటే అక్కడ వైద్య పరికరాలు అలాగే చాలా డ్యామేజ్ ఏమైనా లిటిల్ లిటిల్ సింపుల్ షాపులున్నా మీరు లెన్స్ మంచిగా క్లీన్గా నీట్గా ఇంకేమైనా ఉన్నాయేమో చూసి వాటిని తీసివేయడం అయితే జరుగుతుంది ఈ విధంగా. అయితే ఇదంతా ఒక పెద్ద ప్రాసెస్. తర్వాత కొన్ని వాటర్ కూడా వేసి క్లీన్ చేసుకోండి. ఈ విధంగా Capsule completely clean clear. Capsule మనకు ఏదందో అది కంప్లీట్గా క్లీన్ సొల్యూషన్ వచ్చే వరకు ఫిల్ this lens ready. మళ్ళీ ఇంకేమైనా ఉన్నాయో వెతికి మంచిగా చుట్టుప్రక్కల అటు ఇటు కన్నుగుడ్డు పైన ఉంటే తీసేసుకోండి. మనకు సరోజిని దేవి హాస్పిటల్లో ఈ surgery పూర్తిగా ఉచితంగా చేస్తారు. మీకు షుగర్ ఉంటే షుగర్ లెవెల్ నార్మల్ చేసుకొని హాస్పిటల్కి వచ్చి ఈ విధంగా కంటి పాపపై పొర తొలగించుకుంటారని ఆశిస్తున్నాము. అదేవిధంగా మనకు షుగర్ ఉంటే ఈ విధంగా అనేక అవయవాలు డ్యామేజ్ అవుతాయి కాబట్టి షుగర్ను పూర్తిగా తగ్గించుకోవాలి. అలాగే కంటి పాప పైన కూడా ఇక్కడ ఆపరేషన్ థియేటర్లో ఉన్నాం కాబట్టి ఇక్కడ చూస్తున్నారు కదా, ఏమైనా లెన్స్ ఏమైనా క్లీన్ చేసేటివి ఒకటికి రెండు మూడు సార్లు క్లీన్ చేస్తారు. ఇక్కడ కంటికి ఏ విధమైన నొప్పి ఉండదు, అనస్థేసియా ఇచ్చారు డ్రాప్స్తో. ఈ విధంగా కనుగురుడు పూర్తిగా చేసి కొత్త లెన్స్ ఆర్టిఫిషియల్గా అంటే కృత్రిమంగా తయారు చేసిన ఒక లెన్సును గుడ్డు పైన ఇంజెక్షన్తో వేస్తారు ఇక్కడ. అప్పుడు మనకు దూరం చూపు దగ్గర చూపు అంతా కరెక్ట్గా మనకు కనిపిస్తుంది అన్నమాట. ఈ విధంగా కాబట్టి మన గవర్నమెంట్లో కూడా కొన్ని కండిషన్లు అయితే ఉన్నాయండి. మీకు ఏమైనా షుగర్ కానీ బీపీ కానీ ఉంటే ఆ సర్టిఫికెట్లు ఫస్ట్ పికప్ చేసుకోవాలి. ఎక్కడ? ఉస్మానియా జనరల్ హాస్పిటల్లో అవి టేకప్ చేసిన తర్వాత మీరు ఇక్కడ వస్తే మీకు మంచి వైద్యము మన సరోజినీ దేవి హాస్పిటల్లో లభిస్తుంది. ఇది నిజము మిత్రమా. ఈ విధంగా చేసుకోండి. మనకు సాక్ష్యాలు ఆధారాలు ముఖ్యము. మనకు ఈ విధంగా కనుగుడు పైన పొర పూర్తిగా తొలగించిన తర్వాత దానిపైన లెన్స్ వేస్తారు, కొత్తవి ఆర్టిఫిషియల్గా. అంటే కృత్రిమంగా చేసిన లెన్స్ వేసిన తర్వాత కూడా కొంతమందికి కనిపించాలన్న మాట ఇప్పటివరకు రాలే, కానీ హండ్రెడ్ పర్సెంట్ జీవితాంతం అలాగే ఉంటుంది. కాబట్టి మీ లోపల షుగర్ లెవెల్స్ ఏమైనా ఎక్కువగా ఉంటే వాటిని తగ్గించుకోవడానికి నార్మల్ స్థాయికి రావడానికి, అంటే నార్మల్ స్థాయి అంటే నూట ముప్పై, నూట ఇరవై, నూట పది ఈ విధంగా చేసుకుంటే మీకు చాలా మంచిగా ఉంటుందన్నట్టు. ఆ విధంగా చేసుకోండి. ఈ విధంగా అయితే మీకు మంచిగా జరుగుతుంది. ఈ విధంగా చేయాలి. ఈ విధంగా వస్తుందన్నమాట. అయితే కంటి మబ్బున్న కంటి పొరలున్న ఈ విధంగా తొలగిస్తారు. Thank you so much. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Hi friends, welcome to Telangana B R S Tech. Subscribe చేసుకొని చూడండి. ఇప్పటివరకు కంటి మబ్బు వ్యాధి లేదా I contacts అంటే కంటి శుక్లాలు వ్యాధి అని కూడా అంటారు. ఈ వ్యాధి మనకు షుగర్ వల్ల లేదా ఇతర కారణాల వల్ల రావచ్చు. మీరు వెంటనే ఈ యొక్క మన జనరల్ హాస్పిటల్ అయిన ఉస్మానియాకి వెళ్ళి అక్కడ షుగర్ టెస్ట్ చేసి ఆ కాగితాలు, ఆ సర్టిఫికెట్స్ సరోజినీదేవి హాస్పిటల్లో సబ్మిట్ చేసి మీరు వైద్యం పొందితే సత్వరం మీకు వెంటనే కాట్రాక్ట్ surgery అంటే కంటి ఆపరేషన్ చేయబడుతుంది. ఒకవేళ మీకు షుగర్ ఉండి ఆ సర్టిఫికెట్ తీసుకురాకపోతే చెయ్యరు, తిరుగుతూనే ఉండాలి. కాబట్టి గమనించండి. సర్వే జన సుఖినోభవంతు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Hi.